సో చూశారు కదండి, నా పేరు ఇది 5306 కళ్యాణ్ కుమార్ అని చెప్పేసి. సో ఇక్కడ ఏంటంటే మనకి లిఫ్ట్ ఉందండి, ఇక్కడ లిఫ్ట్ ఉంటుంది, పార్కింగ్ ఉంటుంది, టూ వీలరు ప్లస్ ఇక్కడ బయట మాత్రం మన ఇక్కడ వాల్ లోపల ఫోర్ వీలర్ కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. మనకి చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది ఇక్కడ ఇది. సో ఇదేంటంటే నేను యాక్చువల్గా లక్కీ డ్రా సిస్టంలో పెట్టానండి. నాది 2 BHK flat, 800 square feet ఇది మొత్తం నాది ఫ్లాట్. సో ఇది వచ్చేసి మనకి ముందు ఒక బాల్కనీ అండి ఇది ఈ ఫ్లాట్కి. ఇది వచ్చేసి మొత్తం హాల్ మనకి ఇది. సో ఇదంతా ఎల్ షేప్లో ఉంటుంది హాల్ పెద్దగా మనకి ఇది. 800 స్క్వేర్ ఫీట్ అంటే 2 బెడ్రూమ్ హాల్ కిచెన్ ఇది మొత్తం మనకి. సో ఇది ఒక బెడ్రూమ్ అన్నమాట. అయితే ఏంటంటే నాకు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లం అవుతుందండి. నేను వేరే దగ్గర ఫ్లాట్ తీసుకున్నాను, అక్కడ లోన్స్ కడుతున్నాను, చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ఫ్లాట్ ఇట్లా లక్కీ డ్రా సిస్టమ్ పెట్టాను. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి వెస్ట్రన్ టాయిలెట్, బయట ఒక బాల్కనీ ఉంటుంది, 2 బాల్కనీస్ అన్నమాట. అందుకని చెప్పేసి నేను ఈ లక్కీ డ్రా సిస్టమ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. 1000 రూపాయల టోకెన్తో కేవలం 2500 టోకెన్లు మాత్రమే పెట్టాను నేను దీంట్లో. సో ఎందుకంటే ఈ ఫ్లాట్ వర్త్ 25 లక్షలు ఉంటుందండి. సో ఇది వచ్చి ఇండియన్ టాయిలెట్ అన్నమాట ఇక్కడ మనకి. సో ఇది వచ్చేసి మనకి కిచెన్ అన్నమాట ఇది. సో ఇదండి. అయితే సో ఫిబ్రవరి 1 నాడు మనము డ్రా తీస్తున్నాము. సో కాబట్టి మీరు ఎవరైనా టోకెన్ తీసుకున్నారనుకునే వాళ్ళు నాకు అది కాల్ చేయవచ్చు, టెక్స్ట్ చేయవచ్చు. మీ పూర్తి పేరు, మీ సెల్ నెంబర్, మీరు ఎక్కడికి కాల్ చేస్తున్న విషయాన్ని చెప్పాలి. సో ఫిబ్రవరి 1 పెట్టాను డేట్ మాత్రం. వాళ్ళు జల్దీ టోకెన్స్ ఒకవేళ మీ అందరి సహకారంతో అయిపోతే మాత్రం నేను డేట్ని ఇంకా కూడా జల్దీ పెడతానండి, లేదంటే మాత్రం ఫిబ్రవరి 1 మనకి. మొత్తం 5 ఫ్లోర్లు ఉంటాయండి ఫ్లాట్కి, కానీ మనది మాత్రము ఇది 3వ ఫ్లోర్లో ఉందన్నమాట flat, east facing. 5306 Kalyan Kumar.